2024 డిసెంబర్ 21 రాత్రి 16 గంటలు, పగలు 8 గంటలు ఏర్పడుతుంది. ఆ రోజున శీతాకాలపు అయనంతం, వింటర్ సోల్స్టైస్ రోజని అంటారు. ఎందువలన ఏర్పడుతుందో అంటే మీరు తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. శీతాకాలం పగటి కాలం తక్కువ, రాత్రి పొద్దు ఎక్కువ అంటారు. అయితే డిసెంబర్ 21 రాత్రిపూట మనం ఒక వింతను చూడబోతున్నాం. ఆ రోజు సుదీర్ఘమైన రాత్రికాలం రానున్నది. ఆ రోజు ఏకంగా 16 గంటల పాటు రాత్రి సమయం ఉండనుంది. అయితే పగటివేళ 8 గంటలు మాత్రమే ఉంటుంది. ఇలా జరగడాన్ని శీతాకాలపు అయనంతం, వింటర్ సాల్స్టైస్ అంటారు. శీతాకాలం అయనంతం ఏర్పడిన రోజున సూర్యుని నుండి భూమికి దూరం ఎక్కువగా ఉంటుంది. అలాగే చంద్రకాంతం భూమిపై ఎక్కువ కాలం ఉంటుంది. శీతాకాలపు అయనంతం ఏర్పడిన రోజున భూమి దాని ధ్రువం వద్ద 23.4 డిగ్రీల వంపులో ఉంటుంది. ఈ సహజ మార్పు కారణంగా 2024 డిసెంబర్ 21న ఈ ఏడాదిలో అత్యంత తక్కువ పగలు, సుదీర్ఘమైన రాత్రి ఏర్పడుతుంది. భూమి దాని అక్షం మీద తిరిగే సమయంలో దక్షిణ అర్ధగోళంలో భూమి నుండి సూర్యుడి దూరం గరిష్టంగా ఉన్న రోజున అయనంతం వస్తుంది. ఇది శీతాకాలంలో ఏర్పడినందున ఇది శీతాకాలపు అయనంతం అని అంటారు. శీతాకాలపు అయనంతం ఏర్పడే తేదీ ప్రతి ఏటా మారుతుంటుంది. అయితే అది డిసెంబర్ 20, 23 తేదీల మధ్యన వస్తుంటుంది. డిసెంబర్ 21న భూమికి సూర్యునికి గరిష్ట దూరం ఉండటం వలన సూర్యకిరణాలు ఆలస్యంగా భూమిని చేరుతాయి. ఈ కారణంగా ఉష్ణోగ్రతలో స్వల్ప తగ్గుదల కనిపిస్తుంది. వివిధ దేశాల్లో శీతాకాలపు అయనంతం, వింటర్ సోల్స్టైస్ రోజున ఉత్సవాలు జరుపుకుంటారు. చైనాతో పాటు ఇతర తూర్పు ఆసియా దేశాల్లో బౌద్ధమత యాంగే శాఖకు చెందిన ప్రజలు శీతాకాలపు అయనంతం ఐక్యత శ్రేయస్సును అందించే రోజుగా భావిస్తారు. శీతాకాలపు అయనంతంపై వివిధ దేశాల్లో వేరువేరు నమ్మకాలు ఉన్నాయి. శీతాకాలపు అయనంతం వచ్చినప్పుడు ఉత్తర భారతదేశంలో శ్రీకృష్ణునికి నైవేద్యం సమర్పించి గీతాపారాయణం చేస్తారు. రాజస్థాన్లోని కొన్ని ప్రాంతాల్లో పుష్యమాస పండుగను జరుపుకుంటారు. సూర్యుని ఉత్తరాయణం ప్రక్రియ శీతాకాలపు అయనంతం నుండి మొదలవుతుంది. అందుకే భారతదేశంలో దీనికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సో ఫ్రెండ్స్, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.